సార్, ఇంత అఫీషియల్గా ఉంది.
క్లాస్ ఐటమ్ అంతా అసలు డిఫరెంట్. సమ్మర్ ఎండల కాలం కాబట్టి అట్లా
బ్లౌజ్ కి వర్క్ వచ్చి శారీ టోటల్ ప్లెయిన్ వచ్చి నెక్స్ట్ లెవెల్ ఉంది.
కొత్త కొత్త డిజైన్లు తీసుకుపోయి కొత్త కొత్త డిజైన్లు అమ్ముకుంటారు కస్టమర్లు అని చెప్పేసి అని.
ఓహో,
అట్లా హాలిడేస్కి అంతా ఊర్లోకి పోయింటారు కదా, సో దానికోసము పుట్టింటి కాడికి పోయినా అత్తగారింటికి పోయినా డిజైన్లు దండి ఉండాలన్నమాట ఎక్కడ పోయినా కూడా మన దగ్గర.
అవును సార్. క్లీన్గా వచ్చి చాలా మంచి డీసెంట్గా కనిపిస్తారు. ఈజీగా అమ్ముకోవచ్చు అండి. మీ కస్టమర్స్కి ఇచ్చినారంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. బెస్ట్గా ఉన్నాయి. Fancy model చాలా స్మూత్గా ఉంది.
jacquard border
క్వాలిటీ అయితే హెవీగా ఉన్నాయండి. సార్ వచ్చి లైవ్ ఫీల్ అయితే చెక్ చేయండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. అన్ని కలర్స్ 6 వస్తాయి, 6 తీసుకోవాలి. క్యాటలాగ్ వస్తే క్యాటలాగ్ మొత్తం తీసుకోవాలండి, హాఫ్ అయితే ఇవ్వరు. విజిట్ చేయండి, బాలాజీ టెక్స్టైల్స్ పామిడిలో ఉంది. ఏం సార్ ఇంత మంచి మంచి చీరలు వచ్చినాయి?
చెప్తే కదా రాజా, మనకి సీజన్ ఉండదు, అన్ సీజన్ ఉండదు. నువ్వు ఎప్పుడైనా 24 అవర్స్ డిజైన్ రెడీగా ఉంటాయి.
మామూలుగా అంటే అన్ సీజన్ టైంలో కూడా ఇంత మంచి మంచి డిజైన్లు ఎక్కడా చూసుండరు. మన బాలాజీ టెక్స్టైల్స్లో మాత్రమే ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. మిస్ చేసుకోవద్దండి. శారీస్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. విజిట్ చేయండి బాలాజీ టెక్స్టైల్స్. ఓకే, మెయిన్ బజార్లో 10వ షాపు, మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.